చెప్పండి సార్. అందరికీ జై భీమ్ అండి. నా పేరు గొలమాల అప్పారావు, దళిత సేన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్, కంచరపాలెం ఇందిరానగర్-1. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 69వ వర్ధంతి కార్యక్రమం దళిత సేన ఆధ్వర్యంలో ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. పూణేలో అస్పృశ్యులు తమ మొలకో చీపురు కట్ట కట్టుకొని నడవలసి వచ్చేది. తద్వారా వారు నడిచే దారి శుభ్రం చేసి హిందువులు మలినం కాకుండా నడిచేటందుకు వీలు కల్పించేవారు. పూణేలో అస్పృశ్యులు తమ మెడకు ఒక మట్టికుండ తగిలించుకొని నడవలసి వచ్చేది. అతడు ఉమ్ము వేయవలసి వస్తే అందులోనే వేసేవారు. పొరపాటున ఒక హిందూ ఒక అస్పృశ్యను తాకితే హిందువులు మలినం కాకుండా మెళ్ళ కానీ మోచేతి కానీ నల్లటి దారాన్ని కట్టుకోవాల్సి వచ్చేది. ఒక కులంపై మరో కులపు ఆధిపత్యం ఉంటే కుల వ్యవస్థలు నేరుగా వ్యతిరేకించడం లేదన్నది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అభిప్రాయం. ఒక కులంపై మరో కులపు ఆధిపత్యం ఉంటే ఒక కులంపై మరో కులపు ఆధిపత్యం ఉంటే కుల వ్యవస్థలు నేరుగా వ్యతిరేకించడం లేదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే మన సమాజంలో మానసిక, మత వివక్షలు, సామాజిక, ఆర్థిక అసమానతలు నిర్మూలించే విధానం మనం తప్పక కనుక్కోవాలి. మన దైనందిన జీవితంలో పెనవేసుకుని ఒక భాగంగా మారిన ఈ వివక్షలు, అసమానతల్ని మన సమాజంలో వివక్షల, అసమానతలు మన చమరగీతం పాడి వాటికి సమాధి కట్టాలి. వీటిని మనం ప్రజల జ్ఞాపకాల నుంచి చెరిపివేయాలని మనమే కోరుకోవాలి. ఈ ఉత్తరం చదివేటప్పుడు నీ కళ్ళు వెంట ఉబికి వచ్చే కన్నీళ్లను నేను ఊహించగలను. నీ గుండె దుఃఖంతో భారంగా ఉండే ఉంటుంది. నీ పెదాలపై వణుకు కూడా ఉండవచ్చు. కానీ నీ భావ ఉద్వేగాన్ని వెల్లడించగలిగే పదాలు నీ వద్ద లేవని నాకు తెలుసు.